Akashvani Nizamabad కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
సమాజంలో వేలూనుకుపోయిన సమస్యలను కూడా విశ్వనాథ్ చిత్రాలు కళ్ళెదుట నిలిపి నిలదీసి మరీ పరిష్కారాలు సూచిస్తాయి. అలా అని అవి ఏ ఆర్ట్ సినిమాలో కాదు, వ్యాపారాత్మక విలువలతో పండిత పామరులను సైతం అలరించగలిగేవే. ఆచార వ్యవహారాల కన్నా మానవత్వం గొప్పదని శంకరాభరణం చాటి చెప్పడాన్ని ఎలా మర్చిపోగలం? మనుషులను విడదీసే కుల వ్యవస్థను చెరిపివేయాలని సప్తపది స్పష్టం చేస్తే ఎలా కాదనగలం? చేసే పని తపస్సైతే అదే మనల్ని ఉన్నత స్థితికి తీసుకువెళ్తుందని స్వయం కృషి చెబితే ఒప్పుకోకుండా ఎలా ఉండగలం?
లా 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 ఆహా పారాహుషార్ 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 పారాహుషార్. తూర్పమ్మ దక్షిణమ్మ పడమరమ్మ ఉత్తరమ్మ, తూర్పమ్మ దక్షిణమ్మ పడమరమ్మ ఉత్తరమ్మ, పారాహుషార్ పారాహుషార్. అంబారి ఏనుగునెక్కి అందాల మాయువరాజు, అంబారి ఏనుగునెక్కి అందాల మాయువరాజు ఊరేగుతూ వచ్చేనమ్మా పారాహుషార్ పారాహుషార్ పారాహుషార్.
తుంటరి కన్నయ్య వీడు ఆగడాల అల్లరి చూడు తూరుపమ్మా పారాహుషార్. దుందుడుకు దుండగీడు దిక్కుతోచ నీడు చూడు దక్షిణమ్మా పారాహుషార్. పాలు పెరుగు ఉండనీడు పోకిరి గోపయ్య చూడు పడమరమ్మా పారాహుషార్. జిత్తులెన్నో వేస్తాడమ్మా, జిత్తులెన్నో వేస్తాడమ్మా, దుత్తలు పడదోస్తాడమ్మా ఉత్తరమ్మా ఉత్తరమ్మా పారాహుషార్ పారాహుషార్ పారాహుషార్. రేయి రంగు మేనివాడు వేయి నామాలవాడు తూరుపమ్మా పారాహుషార్. ఏ మూలను నక్కినాడు ఆనమాలు చిక్కనీడు దక్షిణమ్మా పారాహుషార్.
మొరాయించుతున్నాడమ్మా పడమరమ్మా పారాహుషా. ముక్కుతాడు పోసేయాలి, ముట్టి పొగరు తీసేయాలి, ముక్కుతాడు పోసేయాలి, ముట్టి పొగరు తీసేయాలి. ఉత్తరమ్మా పారాహుషార్ పారాహుషార్ పారాహుషార్.
అవినీతి అక్రమాలను ఎదుర్కోవడానికి హింస మార్గం కాదని, శాంతియుత మార్గమే ఉత్తమమని సూత్రధారులు బోధిస్తే ఎలా ఉండగలం? వరకట్నం సమస్యని సునిశిత హాస్యంతో మేళవించి శుభలేఖ చూపిస్తే ఆలోచించకుండా ఉండగలమా? ఏ కులము నీదంటే గోకులము నవ్వదా అంటూ మనుధర్మంపై సప్తపదిని విల్లు ఎక్కుపెట్టారు. ఎంత ఉన్నతమైన వ్యక్తినైనా అసూయ ద్వేషాలు అధపాతాళానికి దిగజారుస్తాయని స్వాతి కిరణం కళ్ళు తెరిపిస్తే అంధుల్లాగా ఎలా ప్రవర్తించగలం?
శివాని భవానీ శర్వాణి గిరినందిని శివరంజని భవ భంజని జనని, గిరినందిని శివరంజని భవ భంజని జనని, శత విధాల శృతి విధాన స్థుతులు సలుపలేని నీ సుతుడనే శివాని శివాని భవానీ శర్వాణి.
నువ్వు చేసిన పుణ్యం ఏమిటి? నేను చేసిన పాపం ఏమిటి? చెప్పు. ఏ దేవత నీకింత విద్య ప్రసాదించింది?
ఏమండి
ఏ దేవుడు నీకు గాత్రదానం చేశాడు? పూర్వజన్మలో నువ్వు త్యాగయ్యవా, అన్నమయ్యవా? ఎవర్రా ఎవర్రా నువ్వు?
ఏమండి ఏమండి ఇలా రండి.
చెప్పు.
ఏమిటండి, మీరన్నీ తెలిసిన వారు, సర్వజ్ఞులు. ఆ పసివాడు ఏదైనా తప్పు చేసుంటే.
వాడు పసివాడు కాదు శారదా. వామనావతారంలో వచ్చిన విష్ణుమూర్తి. మూడో పాదం కోసం నా తలను వెతుక్కుంటూ వచ్చిన బాల గంధర్వుడు. నా తలను పాతాళానికి తొక్కయ్యగల శక్తి సామర్థ్యాలున్నవాడు.
ప్రతిభావంతులైన కళాకారులెందరో నేడు ఆసరాలేక, ఆదరణ లేక అనామకంగా బతుకులీడుస్తున్నారు. అలాంటి ఓ కళాకారుడి వృత్తిగత, వ్యక్తిగత విఫల విషాదాంతమే సాగర సంగమం.
వేదం అణు అణువున నాదం, నా పంచ ప్రాణాల నాట్య వినోదం, నాలో రేగేనెన్నో హంసానందే రాగాలై. వేదం వేదం అణు అణువున నాదం. ఆ.
మానసిక పరిపక్వత లేని మనిషికి పెళ్ళైతే అది ఓ కథ అవుతుంది. ఇదే ఇతివృత్తంతో అనేక మానవీయ కోణాలను స్పృశించిన చిత్రం స్వాతి ముత్యం. కె విశ్వనాథ్ తేట తెలుగు మాటల్ని పిండి పాటల్లో ఆరబోసే సారస్వతాభిమాని. అందుకే ఆయన పువ్వు పుట్టగానే వెలువడే పరిమళాల్ని పసిగట్టడంలో దిట్ట అనిపించుకున్నారు. పతనమైన మనిషిలో పరివర్తన సాధ్యమే. శృతిలయలు చిత్రం ఇదే ఇతివృత్తంతో సాగుతుంది. కళా తపస్వి చిత్రాలు సంగీత, నృత్య, సాహిత్యాలకు పట్టుకొమ్మలని ఎవరైనా అంగీకరిస్తారు. శాస్త్రీయ కళలకు అగ్రతాంబూలమిచ్చి వాటిని జనరంజకంగా మలచడంలో విశ్వనాథ్ గారిది అందవేసిన చేయి. అందుకే ఉద్దండులైన సంగీత దర్శకులే ఆయన సినిమాలకు పనిచేసేవారు. అజరామరమైన సంగీతామృతాన్ని కురిపించారు.
కంచికి పోతావా కృష్ణమ్మ, ఆ కంచి వార్తలేమి కృష్ణమ్మ. కంచికి పోతావా కృష్ణమ్మ, ఆ కంచి వార్తలేమి కృష్ణమ్మ. కంచిలో ఉన్నది బొమ్మ, అది బొమ్మ కాదు ముద్దు గుమ్మ. కంచికి పోతావా కృష్ణమ్మ, ఆ కంచి వార్తలేమి కృష్ణమ్మ. కంచిలో ఉన్నది బొమ్మ, అది బొమ్మ కాదు ముద్దు గుమ్మ. కంచికి పోతావా కృష్ణమ్మ.
సంప్రదాయానికి పెద్దపీట వేస్తూ సంగీత నృత్య ఇతివృత్తాలతో విశ్వనాథ్ తీసిన సినిమాలు అనేక మంది నిర్మాతలకు స్ఫూర్తినిచ్చాయి. ఉత్తమాభిరుచిని ప్రేక్షకులలోనే కాక అనేక నిర్మాతలకు, దర్శకులకు కలిగించారు.
హైలెస్సు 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 హైలెస్స హైలెస్సు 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 హైలెస్స. సూర్యుడైనా సలవ చంద్రుడైనా కోటి సుక్కలైన అష్టదిక్కులైన నువ్వైనా ఆహా నేనైనా ఆహా రేవైనా ఆహా నావైనా సంద్రాన మీనాల సందమే హైలెస్సు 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 హైలెస్స. నీలాల కన్నుల్లో సంద్రమే హైలెస్సు హైలెస్స. నింగి నీలవంత సంద్రమే హైలెస్సు హైలెస్స. నీలాల కన్నుల్లో సంద్రమే నింగి నీలవంత సంద్రమే నేల కరిగిపోతే సంద్రమే. ఓ నేల కరిగిపోతే సంద్రమే, నీటి బొట్టు పెరిగిపోతే సంద్రమే. నేల కరిగిపోతే సంద్రమే, నీటి బొట్టు పెరిగిపోతే సంద్రమే. నీలాల కన్నుల్లో సంద్రమే, నింగి నీలవంత సంద్రమే. నీలాల కన్నుల్లో సంద్రమే, నింగి నీలవంత సంద్రమే.
K. విశ్వనాధ్ యాభైకి పైగా సినిమాలు తెరకెక్కించగా వాటిలో ఎస్ అక్షరంతో ప్రారంభమయ్యే చిత్రాలన్నీ విశేష ఆదరణ దక్కించుకోవడం విశేషం. పంతొమ్మిది వందల డెబ్భై మూడవ సంవత్సరంలో తెరకెక్కిన శారద చిత్రంతో ఆ ఒరవడి మొదలైంది. సిరిసిరిమువ్వ, సీతామాలక్ష్మి, శంకరాభరణం, శుభోదయం, సప్తపది, శుభలేఖ, సాగర సంగమం, స్వాతిముత్యం, సిరివెన్నెల, స్వయం కృషి, స్వర్ణ కమలం, సూత్రధారులు, స్వాతి కిరణం, శుభ సంకల్పం, స్వరాభిషేకం, శుభప్రదం చిత్రాలతో అది కొనసాగింది. అయితే ఇలా ఎస్ అక్షరంతో టైటిల్ పెట్టాలన్న ఆలోచన ఉద్దేశపూర్వకంగా వచ్చింది కాదని కళా తపస్వి ఓ సందర్భంలో చెప్పారు. తానెప్పుడూ కథకు తగ్గ టైటిలే పెడతానని, కాకపోతే చివరకు ఆ పేరు ఎస్తో ప్రారంభమయ్యేదని తెలిపారు.
ఘల్లు ఘల్లు ఘల్లుమంటూ మెరుపల్లే తుళ్ళు, ఝల్లు ఝల్లు ఝల్లున ఉప్పొంగు నింగి ఒళ్ళు, నల్ల మబ్బు చల్లని చల్లని చిరుజల్లు, నల్ల మబ్బు చల్లని చల్లని చిరుజల్లు, పల్లవించని నేలకు పచ్చని పరవళ్ళు.
ఘల్లు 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 మంటూ మెరుపల్లే తుళ్ళు, ఝల్లు ఝల్లు ఝల్లున ఉప్పొంగు నింగి ఒళ్ళు, వెళ్ళు వచ్చి సాగని తొలకరి అల్లర్లు, వెళ్ళు వచ్చి సాగని తొలకరి అల్లర్లు, ఎల్లలన్నవే ఎరగని వేగంతో వెళ్ళు.
కల్లు కల్లు కల్లుమంటూ మెరుపల్లే తుళ్ళు,
ఝల్లు ఝల్లు ఝల్లున ఉప్పొంగు నింగి ఒళ్ళు.
ఇక విశ్వనాథ్ గారికి నట జీవిత దశ సెకండ్ ఇన్నింగ్స్ వంటిది. అయితే దర్శకుడిగా కాదు, నేపథ్య గాయకుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం నిర్మాతగా తెరకెక్కించిన శుభ సంకల్పంలో కళాతపస్వి నటుడిగా అవతరించారు. అంతవరకు టేక్, యాక్షన్, కట్ అనే మాటల్ని సెట్లో ఉచ్చరించే దర్శకుడు రాయుడి పాత్రధారిగా నట వైదుష్యం ప్రదర్శించారు.
వాడి లెంప మీద లాగి ఒక్కటివ్వవే. ఇవ్వు.
ఎరా, ఇప్పుడు నిన్ను కొట్టింది ఎవరో తెలుసా? లేకపోతే నీకు నచ్చింది కదా అని ఒక పిల్లని ఎన్నిక చేసేసుకుంటావా? నాతో మాట మాత్రం చెప్పకుండా. అది ఎవరో చెబితే నాకు తెలియాలా?
ప్రేక్షకుల్లో నటుడిగా నూటికి నూరు మార్కులు కొట్టేశారు.
యాక్చువల్గానండి శుభ సంకల్పం చేస్తున్నప్పుడు రాయుడు గారి క్యారెక్టర్ ఒకటి ఉంది. దాంట్లో పాత్ర మాత్రం ఎంపిక జరగలేదు. చాలా రోజుల వరకు అలాగే పెండింగ్ లో పెట్టారు వాళ్ళు, ఎవరు పేరు సజెస్ట్ చేయకుండా. లాస్ట్ ఇయర్ టైం అయిపోతుంది, మనం ఎవరినో ఒకళ్ళు ఇప్పుడు సెలెక్ట్ చేయాలనుకున్న టైంలో కమల్ హాసన్ గారు, బాలసుబ్రహ్మణ్యం గారు ఇద్దరు కూడా మొట్టమొదటి నువ్వు కథ చెప్పినప్పుడే ఆ పాత్ర నువ్వు వేస్తే బాగుంటుందని అనుకున్నామని చెప్పి బలవంతం చేసి చేయటం వల్ల శుభ సంకల్పంలో నేను అరంగేట్రం చేయడం జరిగిందనమాట.
అది మొదలు ఆయన నటుడిగా బిజీ అయ్యారు. పాండురంగడు చిత్రంలో అయితే తండ్రి పాత్రకు ప్రాణం పోశారు. ఠాగూర్ చిత్రంలో ముఖ్యమంత్రి పాత్రలో జీవించారు.
ఇంతవరకు దాదాపు నాయకులందరూ పార్టీల్లో పుట్టారు. ఇతనొక్కడే ప్రజల్లోంచి పుట్టాడు. ఎక్కడైనా ఎప్పుడైనా ఏ దేశంలోనైనా ఆస్తుల కంటే ఆప్తుల్ని సంపాదించుకున్నవాడే చాలా గొప్పవాడు. అది మీరు సంపాదించుకున్నారు ఠాగూర్. అలాంటి మిమ్మల్ని ఇక్కడ ఈ పరిస్థితుల్లో కలుసుకోవడం చాలా బాధగా ఉంది.
విశ్వనాథ్ తన దశాబ్దాల సినీ ప్రస్థానంలో అన్ని తరాల నటులతో చిత్రాలు చేయగలరు అని ప్రేక్షక లోకానికి తెలిసి వచ్చింది. శుభ సంకల్పం చిత్రంతో నటుడిగా తెరంగేట్రం చేసిన కళా తపస్వి ఆ తర్వాతి కాలంలో అనేక చిత్రాల్లో నటించారు. రెండు వేల పదకొండవ సంవత్సరంలో వేడింతే, అదే సంవత్సరం మంచివాడు, రెండు వేల పన్నెండులో దేవస్థానం, రెండు వేల పదమూడులో గ్రీకు వీరుడు లాంటి చిత్రాల్లో నటించారు.
తిరుపతిలో ఎంకన్నా, భద్రగిరిలో రామన్నా, ఆ దేవుళ్ళందరి కలబోత అయ్యా స్వామి నువ్వేనంట. దండాలయ్య సామికి దండలు వెయ్యర సామికి, దాసులగాచే సామికి దండకాలు. కొండంతా అండల్లే కొలువైనా మారేడు, కొంగు బంగారైనాడు ఈ దొర ఓ మా దొర ఓ.
విశ్వనాథ్ అద్భుత దర్శకుడు, నటుడు, కథా రచయితే కాదు, నిరాడంబరంగా నిగర్విగా జీవించారు. సెట్లో ఆయన సాదా సీదా మనిషి. ఎప్పుడూ ఖాకీ దుస్తులు ధరించేవారు. సంభాషణలు, పాటలు రాయించుకునేటప్పుడు అదే తరహా. ఆ కవులు రచయితల కంటే అధికంగా ఆయన శ్రమించేవారు. తెలుగుతనానికి, సంస్కృతికి పెద్దపీట వేయించేందుకు పరితపించేవారు. ఆయన సినిమాల స్ఫూర్తితో శాస్త్రీయ సంగీత నృత్యాలు నేర్పే పాఠశాలలు ఎన్నో ప్రారంభమయ్యాయి. దేశవ్యాప్తంగా లక్షలాది మంది లలిత కళారాధకులుగా మారారు.
నెమలికి నేర్పిన నడకలివి, మురళికి అందని పలుకులివి, శృంగార సంగీత నృత్యాభినయ వేళ చూడాలి నా నాట్యలీలా. నెమలికి నేర్పిన నడకలివి, మురళికి అందని పలుకులివి, శృంగార సంగీత నృత్యాభినయ వేళ చూడాలి నా నాట్యలీలా. నెమలికి నేర్పిన ఆ నెమలికి నేర్పిన నడకలివి.
ఇక దక్షిణాదిలో తనదైన శైలిలో చిత్ర జగత్తులో దూసుకుపోయిన విశ్వనాథ్కు ఉత్తరాదిన బాలీవుడ్ వెండితెరపై సైతం ఆణిముత్యాల్లాంటి చిత్రాలకు దర్శకత్వం వహించారు. సిరిసిరిమువ్వ, శంకరాభరణం, సప్తపది, జీవనజ్యోతి, శుభలేఖ, స్వాతిముత్యం, శుభోదయం ఇలా తన కెరీర్లో సూపర్ హిట్లుగా నిలిచిన పలు చిత్రాల్ని హిందీలోనూ రీమేక్ చేసి సత్తా చాటారు కె విశ్వనాథ్ గారు.
సువ్వి సువ్వి సువ్వాలమ్మ సీతాలమ్మ.
చుట్టూ ఉన్న చెట్టు చేమ తోబుట్టువులింకా నీకమ్మ, చుట్టూ ఉన్న చెట్టు చేమ తోబుట్టువులింకా నీకమ్మ. ఆగక పొంగే కన్నీళ్ళే నీ ఆకలి దప్పులు తీర్చేనమ్మా, ఆగక పొంగే కన్నీళ్ళే నీ ఆకలి దప్పులు తీర్చేనమ్మా. పట్టిన గ్రహణం విడిచి నీ బతుకున పున్నమి పండే గడియ వస్తుందమ్మా ఒకనాడు, చూస్తున్నాడు పైవాడు.
వస్తుందా ఆనాడు, చూస్తాడా ఆ పైవాడు.
సువ్వి సువ్వి సువ్వి.
తెలుగు సినిమా వెలుగు జిలుగులను విశ్వమంతా ప్రసరింపజేసిన విశ్వనాథ్ కృషిని గుర్తించి భారత ప్రభుత్వం సముచితంగా గౌరవించింది. తొలి చిత్రంతోనే ఆత్మగౌరవం చాటి పంతొమ్మిది వందల అరవై ఆరు సంవత్సరంలో రాష్ట్రపతి యోగ్యతా పత్రం స్వీకరించడంతో పాటు కాంస్యనంది పురస్కారం పొంది తెలుగు సినీ జగత్తును ఆకర్షించారు. కాశీనాథుని కళా తపస్సుని మెచ్చి రాష్ట్ర ప్రభుత్వం ప్రదానం చేసిన నంది పురస్కారాలు ఎన్నో ఆయన ఇంట కొలువు తీరి పునీతమయ్యాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటో సంవత్సరంలో చెల్లెలి కాపురం, పంతొమ్మిది వందల డెబ్బై మూడులో శారదా చిత్రాలకు బంగారు నందులు లభించాయి. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఓ సీత కథకు రజత నంది, పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో జీవన జ్యోతికి బంగారు నందులు లభించాయి. పంతొమ్మిది వందల ఎనభైలో తెలుగు సినిమా చరిత్రని తిరగరాసిన శంకరాభరణం చిత్రానికి ఏకంగా రాష్ట్రపతి స్వర్ణకమలం పురస్కారం లభించింది. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో సప్తపది ఉత్తమ జాతీయ సమైక్యతా చిత్రంగా ఎంపికైంది. పంతొమ్మిది వందల ఎనభై ఆరు సంవత్సరంలో స్వాతిముత్యం, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో సూత్రధారులు చిత్రాలు ఉత్తమ ప్రాంతీయ చిత్రాలుగా ఎంపికై వైశిష్టం చాటాయి. పంతొమ్మిది వందల ఎనభై మూడులో సాగర సంగమం కాంస్యనంది, పంతొమ్మిది వందల ఎనభై ఆరులో స్వాతిముత్యం చిత్రానికి బంగారు నంది, పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో శృతిలయలు చిత్రానికి బంగారు నంది, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో స్వర్ణకమలం బంగారు నంది, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో సూత్రధారులు చిత్రానికి కాంస్యనందులు లభించాయి. పంతొమ్మిది వందల తొంభై రెండులో ఆపద్బాంధవుడు చిత్రానికి కాంస్యనంది లభించింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటవ సంవత్సరంలో కె విశ్వనాథ్కు రఘుపతి వెంకయ్య అవార్డు లభించింది. పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరంలో భారత ప్రభుత్వం విశ్వనాథ్ని పద్మశ్రీ పురస్కారంతో గౌరవించింది. రెండు వేల నాలుగో సంవత్సరంలో స్వరాభిషేకం సినిమా ఉత్తమ చిత్రంగా ఎంపికైంది. రెండు వేల పదిహేడు మే మూడవ తేదీన చలనచిత్ర సీమలో అత్యున్నత పురస్కారం దాదాసాహెబ్ ఫాల్కే అవార్డును కె విశ్వనాథ్కు ప్రదానం చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరంలో శుభ సంకల్పం, రెండు వేల సంవత్సరంలో కలిసుందాంరా సినిమాలకు కూడా నంది అవార్డులు ఆయనకు వరించాయి. అదేవిధంగా పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం ఆయనను గౌరవ డాక్టరేట్తో సత్కరించింది. తెలుగు సినిమాను జాతీయ స్థాయిలో అగ్రపీఠాన నిలిపిన విశ్వనాథుని చలనచిత్ర శైలి విన్యాసం విలక్షణమైనది. విశ్వనాథ్ తన జీవితమంతా కూడా ప్రజల అభిరుచులకు పట్టం కడుతూ సమాజాన్ని సంస్కరించే సినిమాలని నిర్మించారు. సినిమాను సకల కళల సమాహారంగా తీర్చిదిద్దారు. సినిమాకు నిజమైన అర్థాన్ని ఆవిష్కరించారు. తెలుగు సినిమా పతాకను ప్రపంచం ఎదుట సగర్వంగా నిలిపారు.
నా వ్యక్తిగత జీవితం, నా చలనచిత్ర జీవితం భగవంతుని కృప వల్ల నాకు చాలా సంతృప్తినిచ్చింది. ఇంతవరకు చలనచిత్ర సీమలో ఒక దర్శకుడిగా, ఒక నటుడిగా నేను సాగించిన ఈ ప్రయాణంలో అనేక మలుపులు ఉన్నాయి, అనేక మజిలీలు ఉన్నాయి. అన్నీ కూడా భగవంతుడి దయ వల్ల నాకు చాలా మంచినే ఇచ్చాయి. ఈనాటికి కూడా ఒక శంకరాభరణం దర్శకుడుగాను, లేదా ఒక సాగర సంగమం స్వాతిముత్యం దర్శకుడుగాను ఇంకా చాలా మందికి నేను తెలిసి ఉండటం అనేది ఇంతకాలం తర్వాత ఆ సినిమాలు విడుదలై ఇన్ని సంవత్సరాలు అయినా కూడా అందరికీ ఫలానా అని తెలియటం అనేది చాలా అదృష్టం. నాకు దోహదం చేసినటువంటి ఆ పరమేశ్వరుకు కూడా సదా దాసుడినై ఉంటాను. సెలవు.
కళాఖండం అనే మాటకి అసలు సిసలు అర్థం చెబుతూ తరాలు మారిన తరగని కళా సంపదని తెలుగువారి సొంతం చేసి ఫిబ్రవరి రెండవ తేదీ రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో తుది శ్వాస విడిచారు. పంతొమ్మిది వందల ఎనభై ఫిబ్రవరి రెండున శంకరాభరణం విడుదలైంది. సరిగ్గా అదే రోజున ఆయన దివికేగడం యాదృచ్ఛికం.
దొరకునా ఇటువంటి సేవ, దొరకునా ఇటువంటి సేవ, నీ పద రాజీవముల చేరు నిర్వాణ సోపానమధిరోహణము చేయు త్రోవ, దొరకునా ఇటువంటి సేవ, నీ పద రాజీవముల చేరు నిర్వాణ సోపానమధిరోహణము చేయు త్రోవ, దొరకునా ఇటువంటి సేవ.
K. విశ్వనాధ్ సినిమాలను వ్యాపారంగానో కాసులు కురిపించే కళగానో చూడలేదు. సమాజాన్ని సినిమా జాగృతం చేయగలదని మనసా వాచా కర్మనా నమ్మారు. ఆ నమ్మకానికి ఊహను జోడించి అందమైన కథను అల్లి ఎక్కడ ఏది ఎంతవరకు చెప్పాలో అంతవరకే చెబుతూ ప్రేక్షకుల మనసుల్లో చెరిగిపోని ముద్ర వేసే అరుదైన అద్భుత చిత్రాలను వెండి తెరపై కమనీయంగా మలిచారు. అందుకే ఆయన కళా తపస్వి మాత్రమే కాదు, చిరకాలం తలుచుకోగలిగే అసమాన యశస్వి.